హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో crispy Dosa recipe చూస్తారు కదా, ఈ క్రిస్పీ దోశలు ఎంత బాగున్నాయి అనేది. సో చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. మరి ఈ దోశలు ఎలా చేసుకున్నామంటే క్యాబేజీతో. క్యాబేజీ తినని పిల్లలకి లేదంటే పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే ఇలా దోశలు వేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారనమాట. సో మరి ఆ ప్రాసెస్ ఏంటి, అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం రండి. దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు రేషన్ రైస్ అయినా లేదంటే సోనా మసూరి రైస్ అయినా ఒక గ్లాస్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందు నిండుగా నీళ్లు పోసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోండి. నెక్స్ట్ అర స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి అన్నీ కూడా మిక్స్ చేసేసుకోండి. దీన్ని మనం ఓవర్ నైట్ నానబెట్టుకొని మార్నింగ్కి దోశలుగా వేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి, ఎక్కువ టైం అయితే పట్టదు, పదే పది నిమిషాల్లో చేసేస్తామన్నమాట. బట్ రైస్ మాత్రం ఓవర్ నైట్ నానబెట్టుకోండి. నెక్స్ట్ మార్నింగ్ చూసేటప్పటికి చక్కగా నానిపోతాయి. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే వన్ ఆర్ టూ టైమ్స్ పాటు చక్కగా వాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇలా వాష్ చేసుకున్న రైసు ఇప్పుడు ఇందులోకి నేను ఒక క్యాబేజీని తీసుకుంటున్నాను. సో క్యాబేజీ పెద్ద సైజ్ అయితే అరచక్క తీసుకోండి, అది చిన్న క్యాబేజీ అయితే ఒక క్యాబేజీని వేసేయండి. సో నేను తీసుకునేది అర కిలో క్యాబేజ్ కాబట్టి నేను ఇందులోనే హాఫ్ వంతునే తీసుకుంటున్నాను అనమాట. సో మీకు ఎక్కువ ఫ్లేవర్ కావాలి, మేము ఒకటి కూడా వేసుకుంటాము అనుకుంటే అది మీ ఇష్టం అండి, వేసేసుకోవచ్చు. క్వాంటిటీ తక్కువైనా ఎక్కువైనా అది మీ ఇష్టం. సో ఇలా తీసుకున్న క్యాబేజీని ఇప్పుడు చక్కగా వాష్ చేసి పెట్టుకోండి. వాష్ చేసేసుకున్నాక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలు ముందుగా నానబెట్టుకున్న రైస్లోకి మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇప్పుడు ఇందులోకి మూడు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. అలాగే చిన్న ముక్కలు రెండు అల్లం ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ అర స్పూన్ వరకు లేదా ఒక స్పూన్ జీలకర్ర తీసుకోండి. సో ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు వీటిని మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పెద్ద మిక్సీ జార్ అయితే ఒకేసారి మొత్తం యాడ్ చేసేయండి, సరిపోతుంది. అది చిన్న మిక్సీ జార్ అనుకుంటే రెండు మూడు ట్రిప్పుల కింద వేసేసుకోవాలి. దీంట్లోకి కొంచెం వాటర్ వేయండి, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, ఎందుకంటే క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఇలా గ్రైండ్ చేసుకుని తీసేసుకోవాలి. ఇది చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి, చాలా పలుసుగానే గ్రైండ్ చేసుకోవాలి. మన Dosa batter కంటే ఇంకా పలుచుకుంటేనే దోశలు అనేవి మనకి చాలా పతలాగా వస్తాయన్నమాట. చూసారా, Dosa batter ఈ విధంగా ఉండాలి.
కొంచెం థిక్ అనిపిస్తే మీరు కొంచెం వాటర్ వేసుకుని కలిపేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. నెక్స్ట్ ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి నేను అర స్పూన్ వరకు ఈనో పౌడర్ని యాడ్ చేశాను అనమాట. ఈ ఈనో పౌడర్ లేని వాళ్ళు బేకింగ్ సోడాని కూడా వాడుకోవచ్చు. దీన్ని కుకింగ్ సోడా, వంట సోడా అంటాం కదా, సో అదైనా సరే తీసుకోవచ్చు. ఇప్పుడు చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దోశ ప్యాన్ని పెట్టుకొని ఒకసారి దోశ ప్యాన్ని ఆయిల్తో మొత్తం కూడా గ్రీజ్ చేసేసుకొని తుడిచేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు దోశ బ్యాటర్లో ఈ విధంగా యాడ్ చేసి చుట్టూ కూడా చాలా పలుచగా దీన్ని స్ప్రెడ్ చేసేసుకోండి. చాలా పలుచగా వస్తాయి, చాలా చక్కగా వస్తాయి అన్నమాట. సో ఇలా వేసుకున్న తర్వాత దీనిపైనుంచి కొంచెం నేతిని కానీ వేసారంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. నే నెయ్యి వేసుకోకపోయినా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. దీన్ని రెండో వైపుకి టర్న్ చేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. మీరు లేదు అనుకుంటే క్రిస్పీగా ఈ విధంగా కూడా చేసి తీసేసుకోవచ్చు. నెక్స్ట్ దోశ కూడా ఇదే విధంగా వేసేసుకొని తీసేసుకోండి. చాలా చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోవడం వల్ల క్యాబేజీ పకోడా ఎలా ఉంటుందో అలాంటి మంచి స్మెల్తో దోశలు చాలా బాగుంటాయి. ఇదే చట్నీ అవసరం లేదు, ఒట్టి దోశలే తినేయచ్చు. చాలా టేస్టీగా ఈజీగా అప్పటికప్పుడు చేసుకుని ఈ క్యా ఈ క్యాబేజీ దోశలు తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారనమాట. చూసారు కదా మరి ఎంత క్రిస్పీగా ఎంత బాగా ఉన్నాయో. సో క్యాబేజీ దోశలు చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని